పెన్షనర్లకు న్యాయం చేయాలని ఒక వార్త ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి వార్త ఏంటో చూసేద్దాం ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించిన పెన్షనర్లు వర్గీకరణ చట్టం వల్ల పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించిన పెన్షనర్లు వర్గీకరణ చట్టం వల్ల పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు పెన్షన్దారులను విధులు ముగిసిన సంవత్సరం పదవి తేదీ లేదా నియమాల ఆధారంగా వేర్వేరు వర్గాల్లో ఉంచడం వల్ల ఒకే విధిగా సేవ చేసిన వారు వేర్వేరు లాభాలు పొందే అవకాశం ఉంది సీనియర్ పెన్షనర్లకు తక్కువ జూనియర్ పెన్షనర్లకు ఎక్కువ పెన్షన్ పొందే పరిస్థితులు ఏర్పడతాయి సమాన విధులు నిర్వహించిన వారికి సమాన పెన్షన్ రావాలని సుప్రీంకోర్టు పలుమార్లు తీర్పులు ఇచ్చిన ఈ చట్టం ఆ ఆదేశాలను బైపాస్ చేసేలా తయారైందని పెన్షన్దారులు అభిప్రాయపడుతున్నారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆనాటి కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ పాలసీని అమలు చేసింది దీని ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మే ముప్పై ఒకటి తర్వాత పదవీ రుణం పొందిన ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే కొత్త పెన్షన్ లబ్ధిని వర్తింపజేస్తామని తెలిపింది అంతకుముందు పదవీ రను పొందిన వారికి ఈ పెన్షన్ సౌకర్యాలు వర్తించవని నిర్ణయించింది దీనిని వ్యతిరేకిస్తూ టిఎస్ నకారా అనే పెన్షన్దారు మరికొందరు సుప్రీంకోర్టును ఆశ్రయించారు ఈ కేసులో పెన్షన్ అనేది సౌకర్యం కాదు అది ఒక హక్కు ఉద్యోగ సమయంలో చెల్లించిన సేవలకు ప్రతిఫలంగా ఇచ్చే సామాజిక భద్రత విభజన అసమంజసం పెన్షన్ విధానంలో మార్పులు పెంపులు అన్ని అంతకుముందు పదవీలను పొందిన వారికి వర్తించాలి అని సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది పెన్షన్దారుల హక్కులకు భద్రతకు ముప్పు తలబెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన పెన్షనర్ల వర్గీకరణ చట్టంపై రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ చట్టం అమలుతో వేతన సవరణ ఎరియర్స్ కరువుబత్యాలు మెడికల్ నియమర్సిన వంటి అంశాల్లో పెన్షన్దారులకు అన్యాయాలు జరుగుతున్నాయని పెన్షన్దారుల సంఘం పేర్కొంది పెన్షన్దారుల న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి అఖిల భారత రాష్ట్ర పెన్షన్ల సమాఖ్య పిలుపుతో ఆంధ్రప్రదేశ్ పెన్షన్దారుల సంఘం ప్రధానమంత్రికి ఒక వినతి పత్రాన్ని పంపించేందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో పెన్షన్దారుల సంక్షేమానికి అనేక చొరవలు తీసుకున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో స్పందించి కేంద్రం దిశానిర్దేశకం చేసి చట్టాల వల్ల రాష్ట్ర పెన్షన్దారులకు తలెత్తిన సమస్యల పరిష్కారానికి అండగా నిలవాలని పెన్షన్దారులు కోరుతున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి చేసిన విజ్ఞప్తి లేఖలో పెన్షనర్లకు పన్నెండో పీఆర్సీ అమలు ముప్పై ఐదు శాతం మధ్యంతర తగ్గించిన అదనపు క్వాంటం పెన్షన్ పునరుద్ధరణ కమ్యూటేషన్ కాలపరిమితి పదిహేను నుంచి పదకొండు సంవత్సరాలకు తగ్గించడం వంటివి ఉన్నాయి అలాగే ప్రభుత్వ ఉత్తర్వులు నెంబర్ మూడు వందల పదిహేనులో మార్పులు చేసి కుటుంబ పెన్షన్ అమలులో న్యాయం చేయడం యూజీసీ స్కేల్స్లో సేవ చేసిన వారికి హక్కుల అమలు పదవ పీఆర్సీని నిర్ణయించిన మేరకు అంత్యక్రియ ఖర్చులు కొనసాగించడం లీవ్ ఎన్కాష్మెంట్ బిల్లును వెంటనే చెల్లించడం వేతన సవరణ బకాయిలు కరువు ఉపశమనం బకాయిలు విడుదల చేయడం మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లులు పూర్తిగా చెల్లించడం వంటివి ఉన్నాయి పెన్షన్ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలని ఆరోగ్య బీమా కార్డులు అందరికీ పరిమితులు లేకుండా జారీ చేయాలని కూడా కోరారు దేశ నిర్మాణానికి ప్రధాన శక్తిగా పనిచేసిన పెన్షన్దారుల సమస్యలపై ప్రభుత్వం చిత్తశుద్ధితో స్పందించి వారికి సరైన న్యాయం చేయాలి